దేవుడు మనం ప్రేమించి ఆదివారం అనగా పునరుత్థానమందు మనందరిని సమకూర్చిన దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఈరోజు మనల్నే కాదు, ఇంకా రానున్న వారిని బట్టి కూడా, దేవుని ఏర్పాటులో ఉన్న ప్రజలందరిని బట్టి, దేవుడు మనకు అనుగ్రహించిన వారందరిని బట్టి కూడా, దేవుడు ఎవరినైతే మనకు అనుగ్రహించి ఉన్నాడో, ఎవరినైతే సిద్ధపరిచి ఉన్నాడో, దేవుడు ఎవరినైతే మన కొరకు ఆయా మందిరానికి అయితే నడిపిస్తున్నాడో వారందరిని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్దాం దగ్గరగా, హల్లెలూయా. నిజం ఏదేమైనప్పటికీ దేవుడే మన ఆయన సన్నిధి ఆయన పనిని జరిగించుకునే దేవుడని వాక్యము ద్వారా మనము ఆ రూటుగా మనం నమ్మాలి. ఎందుకంటే ఆయన పని కానికి ఇది, ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. హల్లెలూయా. సౌలు దేవుని యొక్క ఆజ్ఞను మీరినప్పుడు, అనుసరించినప్పుడు దేవుడు తన పని తను చేయించుకునటం కొరకు ఏం చేశాడంటే, గమనించండి, సౌలుని విడిచిపెట్టి దావీదుని అంటే ఏం చేశాడంటే ఏర్పరచుకున్నాడు. స్తోత్రం చెప్పండి. ఎవరిని ఏర్పరచుకున్నాడు? దావీదుని ఏర్పరచుకున్నాడు. మొదటి సమూయేలు గ్రంథంలో మనం 16వ అధ్యాయంలో ఆ శ్రేష్టమైన మాటను మనం చూడొచ్చు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయంలో ఆ మాటను మనం చూసుకున్నప్పుడు దేవుడు సౌలుని ఏ విధముగా విడిచిపెట్టి దావీదుని ఏ విధముగా ఎన్నుకున్నాడో, మరి దావీదును ఏ విధంగా ఏర్పరచుకున్నాడు అనే దాని కొరకు మనం చూస్తే 16వ అధ్యాయంలో మనము ఆ సందర్భాన్ని మనం చూద్దాం. 14వ వచనం కాంచి, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి, చూడండి, సౌలును విడిచిపోయిందంట. విడిచిపోయి ఏమైంది అప్పుడు? యెహోవా ఆత్మ అంటే ఏం చేసింది? యొద్ద నుండి దురాత్మ ఒకటి ఆయన మీదకి వచ్చిందంట. 15 వచనంలో ఏమనుంది? అలాగనుంది. 16 వచనంలో ఏమనుంది? హల్లెలూయా. మా ఏలిన వాడవైన నీవు ఆజ్ఞ ఇమ్ము, నీ దాసులమైన మేము సిద్ధముగా ఉన్నామని తీర్స్. హల్లెలూయా. ఏం చేస్తా ఉంటాడంటే శిక్షించి తను స్వీకరించు ప్రతి కుమారునంటే దండిస్తాడంట. కుమారుని సంభాషించినట్టుగా ఇదిగో నేను మీతో అన్నాడు. ఏమన్నాడు? సంభాషించుచు ఆయన హెచ్చరికను నువ్వు మర్చిపోవద్దు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా. ఏం పెట్టుకోవద్దు అన్నాడు? కోపం పెట్టుకోవద్దు, ద్వేషం పెట్టుకోవద్దు, నువ్వు అపార్థం చేసుకోవద్దు అన్నాడు. అక్కడ ఏమన్నాడు? కుమారునితో సంభాషించినట్టు ఇదిగో నీతో సంభాషిస్తూ నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు అన్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరిని గద్దిస్తాడో, ఎవరిని దండిస్తాడో, ఎవరిని ఆయన కొట్టగలడంటే ఆయన ఎవరినైతే గమనించండి ప్రేమించినో వట్టి అంటే ఏం చేస్తాడంటే గద్దించి దండించి శిక్షిస్తాడంట. అటు వాని గద్దింపును శిక్షను కూడా నువ్వు తునీకరించువాడిగా నీ ఉండరాదు. స్తోత్రం చెప్పండి. నిజము. అందుకే దావీదు గారు ఏమన్నారు తెలుసా? దావీదు గారు ఏమన్నారు తెలుసా? 141వ కీర్తన 5వ వచనంలో ఒక మాట చూడండి. 141వ కీర్తనలో దావీదు గారు ఏమన్నాడు ఒక మాట చూడండి. నీతిమంతుడు నన్ను కొట్టుట ఏమన్నాడు తల్లి? 141వ కీర్తన 5వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. ఏమన్నాడు? బైబిల్ తెవ్వండి అందరూ కూడా, బైబిల్ తీసి చక్కగా చూడండి, బైబిల్ గ్రంథాన్ని చూడండి. 141వ కీర్తన 5వ వచనం, నీతిమంతుడు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం అంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీరు నమ్మండి నమ్మకపోండి, మా అశోక్ బాబు ఇసికించేస్తున్నాడు నన్ను ఒక రోజున. ఇంటలేదు. నా పోయినప్పటికి ఏం చేశాను తెలుసా? చేతుడే దెబ్బ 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 వేసానమాట. వాడు మాత్రం కొంచెం వేడి చూడుకున్నాడు. నాకు 4 రోజులు 6 రోజులు చెయ్య వాసిపోయి లాగుతానే ఉన్నాను. నేను అనుకున్నాను, ఇంత కొట్టాను బాబా నా చెయ్య. నేను చాలా బాధపడ్డాను అనమాట. హల్లెలూయా. ఈ రోజు నేను అనుకుంటాను అనమాట, ప్రభువా నేను వేసిన ప్రతి దెబ్బ, కొట్టిన ప్రతి దెబ్బ ఆ బిడ్డ మీద అభిషేకముగా నింపబడును గాక. హల్లెలూయా. నిజం. ఈ రోజున గమని కేకేస్తున్నాడు, భయపడుతూ ఉంటాడు, కొడతాం అంటే నా భయం కాదు, కానీ దేవుడే అందులో కలగజే. ఎందుకనంటే అభిషేకం. ఇక్కడ దావీదు ఏమన్నాడంటే, దేవుని సేవకుడుగా ఒకవేళ దేవుని పనులో నేను ఒకవేళ వాళ్ళు విసిగిస్తున్నప్పుడు ఒకవేళ నేను కోపంతో పిల్లలనైనా ఎవరినైనా ఒక దెబ్బ వేసినా అది ఎలాగ మార్చబడుతుందంటే, మనం నమ్మితే అది ఎలాగ మార్చబడుతుందంటే అది అన్నాడు, నీతిమంతుడు నన్ను కొట్టుటంటే ఉపకారమును, వారు నన్ను గద్దించడం తైలాభిషేకం అంట. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చాలా మంది అనుకుంటారా, తైలం పోసి ప్రార్థన చేస్తే అభిషేకము, వస్త్రాలు ధరించి ప్రార్థన చేస్తే అభిషేకం కాదంట. నీతిమంతుడు దేవుడు యాకోబు గారిని కొట్టినప్పుడు గద్దించినప్పుడు యోబు గ్రంథంలో చూడండి ఒక మాట, 5వ అధ్యాయంలో 17వ వచనంలో చక్కని శ్రేష్టమైన మాట ఉంటుంది. అక్కడ యోబు గారితో మాట్లాడుతున్న యోబు గారి విషయంలో చూస్తే యోబు గారు ఏ విధముగా గద్దించబడ్డాడో, ఏ విధముగా యోబు గారు శిక్షించబడ్డాడో, యోబు గారు ఏ విధముగా గాయపరచబడ్డాడో, దేవుడు యోబు గారిని ఏ విధముగా ఆశీర్వదించాడనే సాని కూడా చూద్దాం. చూడు, యోబు గ్రంథంలో 5వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు 17వ వచనంలో. ఆ మాటను మనం చూస్తే అక్కడ అన్నాడు, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరు గద్దించే మనుషుడు? దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడు దేవుని శిక్షను తునీకరించవద్దు. ఆయన గాయపరుస్తాడంట, గాయము కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరుస్తాయంట. స్తోత్రం చెప్దాం గట్టిగా. ఎవరిని గద్దిస్తాడో? ఎవరిని శిక్షిస్తాడు? దేవుడు ఎవరినైతే స్వీకరించాలని కోరుకుంటాడో వారిని దండించేవాడిగా ఉంటాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుడితో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు వాక్యంతో మనతో మాట్లాడుతున్నప్పుడు, గద్దిస్తున్నప్పుడు యాకోబులాగా మనం ఏం చేయాలి? దేవునికి లోబడిపోవాలి. స్తోత్రం చెప్పండి. నిజము, దేవుడు గద్దిస్తున్నప్పుడంట దావీదు లాగానంట ఏం చేయాలి? దేవుని 2 సమూయేలు గ్రంథం చూడండి, 12వ అధ్యాయంలో దావీదు గారు పాపం చేశాడు. పాపం చేసినప్పుడు దేవుడు నాతాను దైవజనుని పంపించి ఆ పాపమును ఎత్తి చూపించంట. దేవుడు దావీదు గారిని గద్దిస్తున్నాడంట. గద్దిస్తున్నప్పుడు ఏం చేశాడు? ఇప్పుడు వెంటనే నాతాను మీద తిరుగుబాటు చేశాడంటారా? చూడండి, 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం కనుక మాటలు మనం చూస్తే ఆ పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ తెలియజేస్తున్నాడు. పగట యందు వాడు చూడండి, వారితో సైనించును, నీవు ఈ కార్యము రహస్యముగా చేసేదివి కానీ ఇజ్రాయేలీలందరూ అమ్మా చూసుచుండగా పగట యందు నేను చేసిన దానిని చేయించుదునా నేను వెంటనే ఏం చేసినాడంట? అయ్యో, అక్కడ మనం పాపం చేశాము, అపరాధం చేశాము, దేవునికి విరోధమైన కార్యం చేసేవారుగా ఉన్నాము. దేవుడు దైవజనుడు ద్వారాగా మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు వెంటనే దావీదు దగ్గర అనేక మంది సైనికులు పనివాళ్ళు ఉన్నారండి. నిజం, ఈ రోజున ఆ నాతాను దావీదులో ఉన్న పాపాన్ని ఎంచి చూపు మాట్లాడుతున్నప్పుడు నాతాను అలా నిలబెట్టేయచ్చు. నిలబెట్టేసి తన పనివారిని తనతో ఉన్న వారందరిని పిలిపించి అతను నిర్బంధించి అక్కడ బంధించి అతన్ని గమనించండి, ఏదైనా చేయగలిగిన అధికారము దావీదు గారి దగ్గర ఉంది. స్తోత్రం చెప్పండి. అంటే నేను రాజును కదా, అంటే నేను రాజునై ఉండి నేనేం చేసినా చెల్లుతుంది, నువ్వు నా పాపమును ఎత్తి చూపుతావా అని చెప్పి నాతాను మీద దావీదు తిరుగుబాటు చేయలేదంట. కానీ వెంటనే ఏం చేశాడంటే దావీదు ఏం చేశాడమ్మా? 13వ వచనంలో నేను పాపము చేసి తిని అని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు సావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించు అన్నాడు. స్తోత్రం చెప్పండి. నిజమండి, ఈ రోజున దావీదును దేవుడు దైవజనుని ద్వారా గద్దించినప్పుడు, దేవుడు దైవజనుని ద్వారా దండిస్తున్నప్పుడు వెంటనే దావీదు గారు ఏం చేసి, నేను పాపము చేసి తిని అని చెప్పి అక్కడ దైవజనుని యొక్క పాదాల దగ్గర పడిపోయాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. దావీదు ఆ దైవజనుని మీద తిరుగుబాటు చేయలేదంట. స్తోత్రం చెప్తాం గట్టిగా. ఎప్పుడైతే పాపాన్ని ఒప్పుకుంటున్నాడో దావీదు విషయంలో మనం చూద్దాం.